సార్, ఒక ఇష్యూ ఏంటంటే, నిన్న మీరు తమరు కూడా విని ఉంటారు, వైరల్ అయింది ఒక ఆడియో. రాజమండ్రి సిటీ తెలుగుదేశం అధ్యక్షుడు మజ్జి రాంబాబు 39 షాపుల్ని రింగ్ చేసి సిండికేట్ చేయాలని, డైరెక్ట్గా ఎక్సైజ్ ఆఫీసర్ని బ్రైబ్ చేయాలని, వాళ్ళు ఇంత రేట్ అడిగారని, మూడో అంశము బెల్ట్ షాపులు ఏ షాప్ పరిధిలో ఆ షాప్ పరిధిలో బెల్ట్ షాపులు పెట్టాలని, అదేవిధంగా బ్రాండ్ ఎంతెంత రేట్ ఎక్స్ట్రా అమ్ముకోవాలని, అంటే బ్రాండ్ అంటే వాళ్ళు తయారు చేసే బ్రాండా, స్ప్యూరియస్ లిక్కర్స్ ఇష్యూస్ అయితే నడుస్తుంది కదండి స్టేట్ అంతా కూడా. అది ఏంటంటే, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీడియా సమావేశం కూడా లిక్కర్ సిండికేట్ పెడుతున్నారండి శ్రీకన్యా ఇంట్లో. దానికి మెసేజ్ పెట్టిన వ్యక్తి ఎవరు అంటే ఆ ప్రెస్ మీట్కి రండి అని సాక్షాత్తు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే పిఆర్ఓ పెట్టాడు. అంటే నాకు తెలియని అంశం ఏంటంటే Rajahmundry city MLA PRO, liquor syndicate PRO ఇద్దరు ఒకళ్ళేనా?
వాటి సబ్జెక్టులు మేము వెళ్ళలేము కానీ మా వరకు మేము చేయిస్తాం.
ఆహా, అది కూడా అంటే దీంట్లో అంటే మీకు ఎందుకు నేను చెప్తున్నాను అంటే దీంట్లో పాత్ర ఎవరిది ఉంది? 39 షాపుల్ని రింగ్ చేసి కూర్చోబెట్టేంత సామర్థ్యత ఆ వ్యక్తికి లేదు. ఎందుకంటే రాజమండ్రి సిటీ పరిధిలోను రూరల్ పరిధిలోను 39 షాపుల్ని కలిపి ఆనంద్ రీజెన్సీలో మీటింగ్ పెడుతున్నానని చెప్పేసి క్లియర్ గా ఆడియో క్లిప్ లో తెలుస్తా ఉంది. ఇప్పుడు ఆ ఆడియో క్లిప్ ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో,
అదే ఇది ఒకటేనా? అదొకటి. ఓకే.
ఆడియో క్లిప్ ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో అతను కూడా ఫేస్బుక్ లో పెట్టాడు, నాతోనే మాట్లాడాడు. మరి దీన్ని పూర్తి స్థాయి దర్యాప్తు చేసి నిజ నిజాలు బయటికి తీసుకురావాలని కోరుతా ఉన్నా. 3 days back GSL medical కాలేజ్లో కూడా ముగ్గురు చనిపోయారు ఇదే స్ప్యూరియస్ లిక్కర్ తాగి. ఒక పిల్లోడు 19 ఏళ్ళ సంవత్సరాల పిల్లోడు చనిపోయాడు. ఆ డీటెయిల్స్ కూడా నా దగ్గరకు వచ్చినాయి.
రిపోర్ట్స్ ఏం రాలేదు మనకైతే, మామూలుగా కేసులు ఏం రాలేదు మనకు.
అంటే చనిపోయారు, ముగ్గురు అయితే చనిపోయారు.
జనరల్గా వాళ్ళు తీసుకెళ్ళిపోయారు తెలియదు కానీ
నేను వాళ్ళని కూడా ఆ ఫ్యామిలీని కూడా కాంటాక్ట్ చేస్తూ ఉన్నాను.
వెరిఫై.
19 ఏళ్ళ పిల్లోడు లిక్కర్ తాగి చనిపోయాడు. సో దీనిపైన దర్యాప్తు చేయమని నమస్కారం.
వచ్చేయండి ఎంపీ గారు.